ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడ జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభువాని ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు. నాయన, ఈ ఆరాధనలో పాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నారు, నీకు స్తోత్రాలు. కొద్ది నిమిషాలు నీ వాక్యం ద్వారా నాతో మాతో మా అందరితో మాట్లాడి మా ఆత్మీయ జీవితంలో మాకు కావాల్సిన లోతైన పాఠాలు వినిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలండి. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్య లేఖనాలు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 11వ అధ్యాయం మొదటి 2 వచనాలు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ. తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే యెషయా యొక్క వంశవృక్షం గురించి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు భవిష్యత్తులో యూదా గోత్రంలో జన్మిస్తాడు అనేటువంటి సందర్భం గురించి ఇక్కడ యెషయా ప్రవక్త ముందుగా ప్రవచించినటువంటి ప్రవచనాన్ని గురించి సమయంలో మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. యెషయా అనగా ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు గారి యొక్క తండ్రి పేరు, బైబిల్లో ఉన్న దావీదు తండ్రి పేరు యెషయా. ఈ యెషయా యొక్క మొద్దు అది మొత్తం కూడా మొద్దుగా మారిపోయింది. యెషయా యొక్క వంశ వృక్షావళి ఒక మొద్దుగా మారిపోయింది, ఫలింపు లేని మొద్దుగా మారిపోయింది. ఎటువంటి ఫలాలు లేనటువంటి, ఎటువంటి పచ్చిక కానీ ఎటువంటి స్థితి లేనటువంటి మొద్దుగా మారినప్పుడు ప్రేమని దేవుని బిడ్డలారా, మొద్దు అనగా మనం గమనించినట్లయితే ఇంకా దానికి జీవము లేదు అని, దానిక అది భూమిలో మాత్రమే మిగిలిపోయేది. అలాంటి మొద్దు నుంచి చిగురు పుట్టును అని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించినటువంటి సందర్భం మనం ఈ సమయంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ మొద్దులో నుంచి చిగురు పుట్టును అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే యెషయా యొక్క జీవితం, యెషయా యొక్క వంశావళి ఎటువంటి ప్రత్యేకత లేనిదిగా, ఎటువంటి ప్రాధాన్యత లేనటువంటిదిగా ఉన్నప్పుడు, ఎటువంటి ఫలభరితమైనటువంటి జీవితము లేకుండా మొద్దుగా ఉన్నప్పుడు, అప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాన్ని దేవుడు తన కుమారుడైనటువంటి యెషయా ప్రవక్త ద్వారా ప్రవచన పూర్వకంగా ఈ విషయాలను తెలియజేసినట్లు పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ యెషయా అనేటువంటి ఈ వంశ వృక్షావళి, ఈ యెషయా మొద్దు తన యొక్క వంశం, ఆ యొక్క వృక్షము, వంశవృక్షము అది ఎలా ఉండిపోయిందంటే మొద్దుగా ఉండిపోయింది. వారిలో సరైనటువంటి స్థితి లేదు, సరైనటువంటి జీవితం లేదు. వారి జీవితము అగమ్య గోచరంగా మారిపోయింది. వారికి అంటూ ఒక నిరీక్షణ లేని స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆశ్చర్యకరంగా కుటుంబాన్ని దర్శించి యెషయా యొక్క మొద్దు అది మొద్దుగా మిగిలిపోవటం దేవునికి ఇష్టం లేదు కాబట్టి, అందుకే ఆ యెషయా యొక్క మొద్దు నుండి చిగురు పుట్టును అని మాట్లాడుతూ ఉన్నాడు. చిగురు అంటే యేసుక్రీస్తు ప్రభువారికి గుర్తుగా ఉన్నది. దేవునికి స్తోత్రం. చిగురు అంటే ఎండిన మొద్దు నుండి అది వస్తుంది. చిగురు అంటే అది చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారికి మరి చిగురు అనేటువంటి బిరుదు ఇవ్వటం జరుగుతూ ఉందండి. ఈ విషయాలన్నీ కూడా మనం గమనించినట్లయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ రీతిగా యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద లోకరక్షకుడుగా వస్తాడు అని చెప్పి, ఇంకేముందిలే మోడుబారిన జీవితము, మొద్దుగా మారిపోయినటువంటి జీవితము, ఈ జీవితానికి ఇంకా అర్థం ఏందిలే అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు యూదా గోత్రాన్ని, మరి యూదా గోత్రంలో యేసు ప్రభువారు జన్మిస్తాడని చెప్పి ఆ యొక్క ప్రవచన పూర్వకమైనటువంటి విషయాలను ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుడు తన ప్రవక్త ద్వారా పలికించి, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టిన వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలిస్తుందంటండి. అంటే ఆ యెషయా యొక్క వంశవృక్షాన్ని అది మొద్దులాగా నేను ఉన్నయను, ఆ యొక్క వంశాన్ని భవిష్యత్తులో నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. వాని వేరుల నుండి అంకురం అనేది ఎదిగి ఫలిస్తూ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చిగురుకు సాదృశ్యంగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు ఆ వంశావళిలో నుంచి, ఆ యూదా గోత్రంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడు. కాబట్టి ఆ వేరుల నుండి అంకురం అనేది ఎదిగి ఫలిస్తుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించి గొప్పవాడుగా పేరు ప్రఖ్యాతులు పొందుకుంటాడు అని ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు ముందుగానే తెలియజేశాడు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. దేవుని ఆత్మ అండి జ్ఞానమునకు వివేకములకు ఆధారమగు ఆత్మ. అందుకే దేవుడు అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు నన్ను అడుగవలెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనకు మన జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి మనము అడగాలి. అప్పుడు దేవుడు మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. వివేకములకు ఆధారమగు ఆత్మ అంటే మనలో వివేకం అనేది లేకపోతే దేవుడు మనకి వివేకాన్ని కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము చేయవలసిన పని ఏంటంటే మనము జ్ఞానాన్ని దేవుని దగ్గర అడగాలి. అట్లానే వివేచనను కూడా ప్రేమను దేవుని బిడ్డలారా మనం దేవుని దగ్గర అడగాలి. అప్పుడు దేవుడు మనకి జ్ఞానాన్ని, వివేచనను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ. దేవుని ఆత్మ మనకి ఆలోచన కలగచేసిద్దండి. దేవుని ఆత్మ మన జీవితంలో మంచి ఆలోచన కలగజేసిద్ది. భవిష్యత్తులో మనం ఎలాగ నడుచుకోవాలి అనేటి ఆలోచనను దేవుడు మనకు కలగజేస్తాడు. ఒకసారి ఒక వ్యక్తి ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ కంపెనీలో పనిచేస్తూ ఉన్నప్పుడు అతను దేవుడంటే ఎంతో భయము కలిగినటువంటి వ్యక్తి, ఎంతో భక్తి కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆ కంపెనీలో పనిచేస్తూ ఉన్నప్పుడండి, అతనిలో ఏ లోపము వారు పట్టుకోలేక, ఏ తప్పు పట్టుకోలేక, ఇతన్ని ఏదో రూపాన మనం ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆలోచించి, నీవు ఆదివారం కూడా నువ్వు ఈ కంపెనీలోకి రావాలి, వచ్చి నువ్వు పనిచేయాలి, లేకపోతే ఈ ఉద్యోగంలో నుంచి నిన్ను తీసేస్తాము అని అన్నప్పుడండి, అప్పుడు అతను బ్రతిమలాడుకున్నాడు, మీరు అలా చేయొద్దు సార్, నేను మరి నాకు ఒక కుటుంబం ఉంది, నేను పిల్లల్ని భార్య బిడ్డలను పోషించుకోవాలి, మీరు అలా చేయొద్దండి, ఒక్క సండే మాత్రం నాకు సెలవు ఖచ్చితంగా కావాలండి, 6 దినాలు పనిచేస్తున్నాను కదా అని చెప్పి అన్నప్పుడు, ప్రేమైన దేవుని బిడ్డలారా, వారు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా మరి ఆదివారం తను పనికి రాకపోయేసరికి ఆ షాప్లో నుంచి అతన్ని ఆ కంపెనీలోంచి తీసేశారు. తీసేసినప్పుడు ఇంటికొచ్చి తన భార్యకి చెప్పి ఎంతగానో రోదించాడు, బాధపడ్డాడు. తర్వాత తన భార్య కూడా అంది, ఏమండి, నువ్వు దేవుని కోసము విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినంగా ఆచరించి దేవుని మార్గంలో నడుచుకోవాలనేటువంటి దృక్పథంతో నువ్వు పని మానుకున్నావు. నీకు దేవుడే ఏదో ఒక పని ఖచ్చితంగా దేవుడు చూపిస్తాడండి, దేవుడు నీకు ఏదో ఒక పని ఇస్తాడు, నువ్వు బాధపడొద్దండి అని చెప్పి ఆ యొక్క స్త్రీ తన భార్య భర్తను ఓదార్చినప్పుడు అండి, ప్రేమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ భర్త సరేలే అని చెప్పి అట్లాగ ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఒకరోజు తాను తన చొక్కా గుండి అది పగిలిపోతే అతను ఒక గుండు పిన్నుని తన చొక్కాకు పెట్టుకున్నాడు. గుండు పిన్ను చొక్కాకు పెట్టుకున్నప్పుడు అనుకోని విధంగా గుండు పిన్ను మరి తనకి శరీరానికి గట్టిగా గుచ్చుకుందండి. గుచ్చుకొని మరి రక్తం వచ్చింది. అప్పుడు తనకి ఒక ఆలోచనను దేవుడు అనుగ్రహించాడు. దేవుడు ఆ వ్యక్తికి అనుగ్రహించినటువంటి ఆలోచన ఏంటంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ గుండు పిన్ను ఇట్లా ఉంటే గుచ్చుకుంటుంది కదా, దీనికంటూ ఒక క్యాప్ని ఏర్పాటు చేస్తే అది ఎవరికి గుచ్చుకోకుండా ఉండిద్ది, దీనికంటూ ఒక సెక్యూరిటీ ఉండాలి అని చెప్పి అప్పుడు ఇప్పుడు మనం వాడేటువంటి పిన్నీస్ని ఆ వ్యక్తి కనిపెట్టాడని. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి ఒక క్రైస్తవుడు, దేవుని బిడ్డ. దేవుడు ఆ వ్యక్తికి ఆ ఆలోచనను అనుగ్రహించినప్పుడు ఆ గుండు పిన్నుని పిన్నీసుగా తను తయారు చేశాడు. ఆ పిన్నీసుగా తయారు చేసేటువంటి ఆలోచన ఆ వ్యక్తికి ఎవరిచ్చారయ్యా అంటే దేవుడు ఆ వ్యక్తికి ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి మంచి ఆలోచననిస్తాడు. మన ఆలోచనలు ఎప్పుడు కూడా దేవుని వైపే ఉండాలి. దేవా, నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించాయని ప్రార్థన చేసేటువంటి జీవితం మనలో ఉండాలి. అందుకే ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ దేవుని ఆత్మ. అయితే బలములకు కూడా ఆధారముగా ఆత్మ అండి. అంటే దేవుడు మనకి కావలసినటువంటి బలాన్ని దేవుడు మనకి ఇస్తాడు. కొన్ని సందర్భాల్లో మనము కొన్ని విషయాలను బట్టి బలహీనమైపోతూ ఉంటాం. అప్పుడు దేవుడు తన వాక్యము ద్వారా, తన బిడ్డల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. మనకు కావలసినటువంటి బలాన్ని దేవుడు ఇస్తాడు. కొన్ని సందర్భాల్లో మన శరీర సంబంధంగా మనం బలహీనమైపోయి శరీరాన్ని బట్టి మనం నీరసపడిపోయినప్పుడు మనకు కావలసినటువంటి బలాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని అందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త కాబట్టి మనకు కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి బలమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ. యెహోవా తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. అంటే తెలివి యేసుక్రీస్తు ప్రభువారికి మంచి తెలివి ఉండిద్ది. ఆ తెలివి చేత దేవుని మహాకృపను బట్టి అతను నడిపించబడతాడు అని ప్రవక్త అయిన యెషయా ద్వారా దైవలేఖనం సెలవిస్తూ ఉన్నదండి. తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. అంటే దేవుని ఎడల మనం ఎట్లాగైతే భయం కలిగి జీవించాలో, దేవుని ఎడల మనం ఎట్లాగైతే భక్తి కలిగి జీవించాలో అటువంటి ఆత్మను దేవుడు తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారి మీద నింపుతాడు, నిలుపుతాడు అన్నటువంటి సత్యాన్ని ముందుగా దేవుడు ప్రవచనపూర్వకంగా ఈ విషయాలను తెలియచేస్తాడండి. అందుకే ప్రేమని దేవుని బిడ్డలారా, యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల అంకురము నుండి తన వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ. తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ముందుగా ఆయన యొక్క జన్మమును గురించినటువంటి ప్రవచనం యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అందుకే భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభువారి ఈ భూమి మీద జన్మించిన తర్వాత ఆయన యూదా గోత్రంలో జన్మిస్తాడు అని, యెషయా మొద్దు చిగురించబడిద్ది అని చెప్పి, అయితే దేవుని ఆత్మ, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క వివేకము యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క తెలివిని, అట్లాగనే దేవుని ఎడల భయభక్తులు ఎట్లాగైతే కలిగి జీవించాలో అటువంటి ఆత్మ యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉండిద్ది అన్నటువంటి సత్యాన్ని ప్రవక్త ద్వారా ముందుగా దేవుడు తెలియజేశాడు. అట్లానే ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియజేసిన రీతిగానే ఆశ్చర్యకరంగా మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించిన 33.5 సంవత్సరాల జీవితంలో ఎన్నో గొప్ప సూచక్రియలు చేశాడు. ఎన్నో బలమైన కార్యాలను యేసుక్రీస్తు ప్రభువారు జరిగించాడు. ఈ భూమి మీద తండ్రి అయిన దేవుని ఎడల మనం ఎట్లాగైతే భయము కలిగి, భక్తి కలిగి, భక్తి శ్రద్ధలతో ఎట్లాగైతే మనం దేవుణ్ణి ఆరాధించాలో ఆ విషయాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనకి తెలియజేశాడు. పగలల్లా కూడా యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటిస్తూ ఉండేవాడు. రాత్రి వేళ ఆ ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధానంలో గడిపేవాడు. తండ్రి అయినటువంటి దేవునికి విధేయత కలిగినటువంటి కుమారుడుగా, విధేయత కలిగినటువంటి బిడ్డగా లోబడి ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుని ఎడల భయము కలిగి భక్తి కలిగి జీవించి మనకు మంచి మాదిరికరమైన జీవితాన్ని మనకి ఉంచి వెళ్ళాడు. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం, నా కోసం, మనందరి కోసం జన్మించాడు. మనందరికీ ఆయన మాదిరికరంగా ఈ భూమి మీద మనం దేవుని కోసం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలాగ దేవుడు అంటే భయం కలిగి జీవించాలి, ఎలాగ దేవుడు అంటే భక్తి కలిగి జీవించాలి, ఎలాగ దేవునికి విధేయత కలిగి జీవించాలన్నటువంటి విషయాలను దేవుడు తన బిడ్డ అయినటువంటి ప్రవక్త ద్వారా తెలియజేసి, అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన అలాగనే జీవించాడు. యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఒక రోల్ మోడల్గా పెట్టుకొని, ఆయన ఒక మాదిరికరంగా పెట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ మన బ్రతికినంత కాలం కూడా యేసుక్రీస్తు ప్రభు బిడ్డలుగా బ్రతుకుదాం, ఆయన బిడ్డలుగా జీవిద్దాం. రేపు పరలోక రాజ్యాన్ని మనందరం కూడా సంపాదించుకుందాం. ఇట్టి మాటల చేత దేవుడు మనందరినీ ఆదరించి బలపరచునుగాక. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదాలకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో మీరే నీరు కట్టి ఫలింపచేయండి. వాక్యానుసారమైన లోతైన జీవితాలు ప్రతి బిడ్డలకు ప్రసాదించి బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి తండ్రి, మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని, నీ దేవుళ్ళతో నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరూ నింపమని, అయ్యా నీ వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.